ibomma నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ నేపథ్యంలో సినీ ప్రముఖులు హైదరాబాద్ సిపి సజ్జనర్ను కలిసి చర్చించారు. అనంతరం మాట్లాడిన చిరంజీవి పైరసీ వల్ల ఇండస్ట్రీకి జరుగుతున్న నష్టంపై ఆవేదన వ్యక్తం చేశారు. సినీ పరిశ్రమపై లక్షల మంది ఆధారపడి ఉన్నారు. లైట్ బాయ్స్ నుంచి అగ్రదర్శకుల వరకు అందరి కష్టాన్ని దౌర్జన్యంగా దోచుకుంటుంటే మనసు బాధపడుతుంది. ఎన్నో ఏళ్లుగా పైరసీని ఎలా ఆపాలో ప్రయత్నిస్తున్నాం, కానీ పూర్తిగా ఫలితం రాలేదు. ఈ ఏడాది కూడా చాలా సినిమాలు పైరసీ అయ్యాయి. దీనివల్ల భారీ నష్టం కూడా జరిగింది. ఇప్పుడు పెద్ద సినిమాలు వచ్చే సమయంలో మరింత ప్రమాదం ఉంటుంది. రాజమౌళి తీస్తున్న కొత్త భారీ సినిమా ప్రపంచానికి మన ప్రతిష్టతను చూపిస్తుంది. అలాంటి సమయంలో పైరసీ మరో పెద్ద సవాలు. ఇలాంటి నేరస్తు పట్టుకున్నందుకు సిపిసిఐ ఆనంద్ నుంచి ఇప్పటి సజ్జనర్ వరకు పనిచేసిన పోలీస్ టీంకు ధన్యవాదాలు. ప్రజలు కూడా సినిమాను తమదిగా భావించే పైరసీ చూడకుండా పరిశ్రమకు తోడుగా ఉండాలని చిరంజీవి అన్నారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.